ఆవ పచ్చడిని ఈజీగా పక్క కొలతలతో చెప్తాను రండి. నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, ఈసారి అయితే పచ్చడి నేను పెట్టలేదు, మా అక్క పెట్టింది. ఎందుకంటే అత్తమ్మ చనిపోవడం వల్ల ఈసారి మేము పచ్చడి పెట్టకూడదంట, అందుకనే మా అక్క పెట్టించింది. ఈజీగా ఎలా పెట్టిందో మీకు చూపిస్తారండి. ఈ సంవత్సరం మేము పెట్టింది ఆవకాయ పచ్చడి అండి. మామిడికాయలు ఒకే చెట్టు అండి. ఒక చెట్టు మామిడికాయలను నైట్ అంతా నీళ్ళల్లోంచి ఉదయం చక్కగా తూడ్చిన తర్వాత బట్టతో, తర్వాత ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకొని ముక్కలుగా అయితే కట్ చేయించుకున్నాము. ఇక ముక్కలు అనేది మరీ చిన్న మరీ పెద్దగా కాకుండా మీడియంగా కట్ చేయించుకోవాలి. కానీ మా అక్క పిల్లలు తెలవక ఇలా చిన్నగా కట్ చేయించుకొచ్చారు. ఇంకా వాటితోనే మేమైతే ఈసారి పచ్చడి పెడుతున్నాము. ముక్కలు కట్ చేసిన తర్వాత తడి లేకుండా తుడుచుకొని పైన పొర తీసేసుకొని చక్కగా ఆరిందన్న తర్వాత మటుకే పచ్చడి పెట్టుకోవాలండి, బూజు రాకుండా ఉంటుంది. ఇక ఇప్పుడైతే మనం పెట్టేది నాలుగు కేజీల మామిడికాయ పచ్చడి. నాలుగు కేజీల మామిడికాయ పచ్చడికి ఆయిల్ ఎంత పడుతుందంటే ఒక కేజీకి మూడు వందల గ్రాములండి. ఆయిల్ని అయితే పల్లి నూనె వాడుతున్నాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, కావాల్సిన వాళ్ళు ఎండమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకుంటారండి. మేమైతే వేయట్లేదు, ఆవాలు జీలకర్ర వేసుకున్నాము. ఇవి కొంచెం మనకి వేగినాయి అనుకున్నప్పుడు ఇంకా దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున, వంద గ్రాముల చొప్పున అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసినాం. అంటే నాలుగు కేజీలకి ఎంత అవుతుందండి? ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్. అంటే హాఫ్ కేజీకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ అండి. మనం పొట్టు చెక్కు అంతా తీసిన తర్వాత మనకు అర్ధ కిలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకుంటే మనకి నాలుగు వందల గ్రాములే వస్తుంది. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు ఎప్పుడైనా కూడా స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే స్టవ్ ఆఫ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఎందుకంటే పొంగుతుంది, నూనె అంతా కిందికి వచ్చేస్తుంది. కాబట్టి స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుంటే గనక కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మీకు పొంగుతున్నట్టు అనిపించిందంటే గనక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, తర్వాత మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు. ఇక్కడనైతే సిమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇక కొంచెం అండి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మనకి వేగనీయాలి. ఐదు నిమిషాల తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎర్రగా మనకి వేగాల్సిన అవసరం లేదు. ఎవరైనా కొత్తగా చేసే వాళ్ళు పెట్టుకుంటారని క్లియర్గా అయితే చెప్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను.
అండి.
ఇప్పుడు ఈ ఆయిల్ టోటల్గా చల్లారాలి, ఏ మాత్రం గోరువెచ్చగా కూడా ఉండొద్దు. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు అయితే మంచిగా ఆరిపోయినాయండి. ఇక్కడ మసాలాలు ఏమేమి తీసుకున్నా అంటే చూడండి, ఇది వచ్చేసి ఆవ పొడి అండి. ఆవ పొడి ఎంత తీసుకున్నా చెప్తాను. ఇంకా పొట్టు తీసిన ఎల్లిపాయలు, జీలకర్ర పొడి, మెంతుల పొడి తీసుకున్నాను.
ఇంకా
కారం, ఉప్పు. కారం ఎంత వాడుతున్నామంటే ఒక కేజీకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి, అంతే సరిపోతుంది. ఉప్పు కలపని కారం వేసుకోవాలి. తర్వాత ఉప్పు ఉప్పు ఎంత వేసుకోవాలి అంటే ఒక కేజీకి టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవాలి. కారం టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉప్పు టూ హండ్రెడ్ గ్రామ్స్. ఇది వచ్చేసి ఆవపిండి, ఆవాలను వేయించి పొడి చేసుకున్నది. ఆవాలు ఎంత వేసుకున్నామంటే ఒక కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ వేసుకున్నామండి. నాలుగు కేజీలకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయ్యింది. ఇది మెంతుల్ని వేయించి పొడి చేసుకున్నది. ఇది ఒక కేజీకి ఒక స్పూన్ అండి మెంతుల పొడి.
ఇంకా వచ్చేసి జీలకర్ర పొడి. ఈ జీలకర్ర పొడి కూడా వేయించి పొడి చేసుకున్నది. ఒక kgకి రెండు స్పూన్లు జీలకర్రని వేయించి పొడి చేసుకున్నది. ఒక గుప్పెడు మన పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు వేసుకున్న. ఇక్కడ పచ్చడి కలిపేది మటుకు మా అక్క అండి, అంటే నా తోబుట్టువు. సో ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత చల్లారబెట్టుకున్న నూనెను కూడా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ కొలతలన్నీ పర్ఫెక్ట్ అండి, కరెక్ట్గా సరిపోతాయి, ఎక్కువ తక్కువ కాకుండా. ఇంకా ఎందుకంటే ఎవరైనా కొత్తగా పెట్టుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని నేను కొలతలు కూడా చెప్తున్నాను. సో నేను ప్రతిసారి నేనే పెడతా అండి పచ్చడి, కానీ ఈసారి అత్తమ్మ చనిపోవడం వల్ల మేము పెట్టకూడదంటే అక్క అయితే పెడుతుంది, నేనైతే ఇంటికి తీసుకెళ్ళిన అన్నట్టు. మొత్తం కలుపుకున్న తర్వాత ఇట్లా ఉంది కదా, నూనె సరిపోలేదేమో అనిపిస్తుంది కదా, కానీ త్రీ డేస్కి మంచిగా ఊరుతుందండి. ఇక్కడైతే గాజు సీసాలు ఎత్తుతుంది. గాజు సీసాలో కానీ లేదంటే మనకి జాడీలు ఉంటాయి కదా, జాడీలు కానీ పెట్టుకోవచ్చు. ఇంకా త్రీ డేస్ తర్వాత మనకి ఆయిల్ మంచిగా ఊరుంటుంది. అప్పుడు మనం చూసి కలుపుకొని మీరు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ మళ్ళీ వేసుకునేంత అవసరం పడదండి. ఎందుకంటే నేను చెప్పిన కొలతలు అనేది చాలా పర్ఫెక్ట్ అండి. ఎందుకంటే నేను ప్రతి సంవత్సరం పెడతాను, ఇదే కొలతలతో పెడతా అండి. కాకపోతే మన వీడియోస్ అన్నీ రాణి న్యాచురల్ బ్లాగ్స్లో ఉంటాయండి. లాస్ట్ ఇయర్ పచ్చడివి కూడా త్రీ డేస్ తర్వాత చూడండి ఇక్కడ ఆయిల్ అనేది ఎంతగా తేలిందో. ఇంకా మనకు అవసరం లేదండి, ఎక్స్ట్రా మళ్ళీ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మట్టుకు మీరు చూసి వేసుకోండి, మీకు ఎంత కావాలనుకుంటే అంత.